హలో అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం చూస్తుంది అయితే బ్యూటిఫుల్ చిఫాన్ శారీస్ అండి. Beautiful collection. మనకి బ్లౌజ్కి అయితే ఇలాగా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ బిట్ మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే వస్తుందండి. Beautiful latest designer chiffon sarees అండి. కంప్లీట్ ఇవి చిఫాన్ శారీస్ అయితే అవుతుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది అయితే ప్యారెట్ గ్రీన్ అండి, లైట్ కలర్స్. మనకు అన్ని ఇంగ్లీష్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో. మనకి చూస్తున్నాం కదా, కాంట్రాస్ట్ కలర్ అయితే ఇచ్చాము. బ్లౌజ్ బ్లౌజ్ బిట్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ శారీ అయితే మనకు కొంచెం లైట్ కలర్సే వస్తాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంది. Seven ninety nine rupees only, shipping extra పడుతుందండి. No cash on delivery. చూస్తున్నాం కదా, beautiful saree collection, chiffon fabric అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ బిట్కి మనకి ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుందండి. సో మీరు ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ బిట్కి మనకి ఇలాగ కట్ వర్క్ కూడా వచ్చేస్తుందండి. సో ప్రజెంట్ అయితే కట్ వర్క్ ఇలాగ ట్రెండ్ అవుతుంది కదా, సో బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. సింపుల్ పార్టీస్ కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కావాలి అన్న వాళ్ళు వాట్సాప్కి పిన్ చేయండి విత్ స్క్రీన్ షాట్. మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నంబర్కి పిన్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Thank you.